దేశ ప్రధానిగా నరేంద్ర మోదీ 11 ఏళ్లవుతున్నా ఎటువంటి వాగ్దానాన్ని పూర్తి చేయలేదని, రైతులకు గిట్టుబాటు ధరలు కల్పిస్తామని చేయకుండా ఇప్పుడు కార్మికులకు జీతాలు పెంచకుండా 8 గంటల పని సమయాన్ని 10 గంటలు చేయడం విడ్డూరమని మల్కాజ్గిరి మండల సిపిఎం సీనియర్ నాయకులు కృపాసాగర్ అన్నారు. ఇప్పటికైనా దేశ ప్రజల అభ్యున్నతి కోసం చేసిన వాగ్దానాలు నెరవేర్చి పేదల పక్షాన నిలబడి వారి ఆదక బాధలు తీర్చే విధంగా కృషి చేయాలని, లేని పక్షంలో నిరసనలు వ్యక్తం చేస్తుంటామని హెచ్చరించారు.
తగ్గించాలి 10 గంటల పని దినాన్ని, తగ్గించాలి 10 గంటల పని దినాన్ని.
దోపిడీ చేసుకునే విధంగా ఉంది. కాబట్టి దీన్ని అందరం కూడా ఖచ్చితంగా వ్యతిరేకించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా 4 లేబర్ కోడ్లు ఏదైతే చేస్తా ఉన్నారో వాటి ద్వారా పారిశ్రామికవేత్తలకు లాభం అవుతుంది. కానీ
కల్పించాలి యువతకు ఉద్యోగాలు వెంటనే, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత.
కమిటీ సిపిఎం పార్టీ సభ్యుడిని, యువజన సంఘం నుంచి నేను మాట్లాడుతున్నాను. ఈరోజు ప్రధానంగా దేశవ్యాప్తంగా ఈ సార్వత్రిక సమ్మె చేస్తున్నటువంటి కారణం ఈ రద్దు చేసినటువంటి 26 అమల్లో ఉన్నటువంటి 26 లేబర్ చట్టాలను తీసుకొచ్చి 4 లేబర్ కోడ్లు చేయడము. దీనివల్ల ప్రధానంగా కార్మికులు కోల్పోతున్నారు. కార్మిక కర్షకులు ఉన్నటువంటి వాళ్ళ రక్త మాంసాలను ఈరోజు కార్పొరేట్లకు తాకట్టు పెడుతున్నటువంటి ఈ విధానాన్ని ఎండగట్టడానికి, ఈ పరిస్థితులను రూపుమార్పడానికి ఈరోజు సార్వత్రిక సమ్మె అనేది నిర్వహించడం జరిగింది. ప్రధానంగా యువత కూడా దీనిలో ఎంతో కోల్పోతున్నారు. యువతను ప్రధానంగా రాజకీయాల్లోకి రానియకుండా మోసగిస్తున్న మాదక ద్రవ్యాలు, మత్తు పానీయాలకు అలవాటు చేస్తున్నటువంటి ఈ యొక్క ప్రభుత్వ విధానాలను మేము యువజన సంఘం నుంచి మేము ఎండగడుతున్నాము. ఈరోజు ఇక్కడ అనేక ప్రజా సంఘాల నుంచి, కార్మికుల నుంచి కూడా వచ్చి ఇక్కడ సమ్మె చేయడం జరిగింది. ఈ సమ్మెను జయప్రదం చేయడానికి వచ్చినటువంటి అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక అభినందనలు. ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాము.
చేసినటువంటి ఎక్కడ వాగ్దానాలు అమలు పరచకుండా ఇవన్నిటిని కూడా పక్కదారి పట్టించడం కోసము అక్కడ కగార్ పేరు మీద అమిత్ షా ఇతను ఇద్దరు కలిసి ఈ దేశ ప్రజల్ని మొత్తం 140 కోట్ల మంది జనాభాను డైవర్ట్ చేస్తూ వాళ్ళ దృష్టిని మరలిస్తూ అక్కడ రక్తపాతం సృష్టిస్తూ నక్సలైట్ల పేరు మీద చాలా ఇది తీవ్రంగా మేము వ్యతిరేకిస్తున్నాము. కాబట్టి తక్షణమే వాళ్ళతో కూడా చర్చలకు సిద్ధంగా ఉండాలి, చర్చలు జరపాలి, అక్కడ జరుగుతున్నటువంటి రక్తపాతాన్ని ఆపాలి. ఇలా ప్రజల దృష్టి అంతా తీసుకుపోయి కగార్ పేరు మీద డైవర్ట్ చేయడం దురదృష్టకరం. భారతదేశంలో అనేక సమస్యలు ఉన్నాయి, మహిళా సమస్యలు ఉన్నాయి, రైతుల సమస్యలు ఉన్నాయి, కార్మికుల సమస్యలు ఉన్నాయి, పెన్షనర్స్ల సమస్యలు ఉన్నాయి, విద్యార్థుల సమస్యలు ఉన్నాయి. అనేక సమస్యలు ఉన్నప్పటికీ కూడా ఏ ఒక్క సమస్యను ముందుకు తీసుకురాలి తన అధికారంలో ఉన్నంత వరకు. ఇప్పటి వరకు ఒక రామ జన్మభూమి పేరు మీద దాన్ని సంవత్సరాలు రాజకీయం చేయడం జరిగింది బీజేపీ పార్టీ. అదేవిధంగా రామాలయం అయిపోయింది. ఇప్పుడు హిందూ ముస్లింల మధ్య, మసీదుల మధ్య గొడవలు, హిందువుల మధ్య గొడవలు, ముస్లింల మధ్య గొడవలు, మతాల మధ్య గొడవలు సృష్టించి జనాల సమస్యలు పరిష్కరించకుండా పక్కదారి పట్టించే ప్రయత్నం చేస్తుంది ఈరోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం అని చెప్పి దీన్ని పూర్తిగా మేము ఖండిస్తున్నాం అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.